పొద్దు పొద్దులేసేలమ్మ దేనమ్మ, పొద్దున లేసేను తల్లి దేనమ్మ.
పొద్దున్న లేసాను లమ్మ దరుడమ్మ, పొద్దు ముఖము చూసాను తల్లి దరుడమ్మ.
ఆహా, పొద్దున లేసాను లమ్మ దేనమ్మ, పొద్దు మగ చూసాను తల్లి దేనమ్మ.
దరుడమ్మ నొట్టల బుట్ట పెట్టాను లమ్మ దరుడమ్మ.
పొద్దు మగ చూసాను లమ్మ దేనమ్మ, నటన బొట్టు పెట్టాను తల్లి దేనమ్మ.
నొట్టల బుట్ట పెట్టాను లమ్మ దరుడమ్మ, సంకల బుట్ట పెట్టాను తల్లి దరుడమ్మ.
నటన బొట్టు పెట్టాను లమ్మ దేనమ్మ, సంకట బుట్ట పెట్టాను తల్లి దేనమ్మ.
ఎరుకో ఎరుకోమంటానే లమ్మ దరుడమ్మ, సోది సోదంటానే తల్లి దరుడమ్మ.
ఉరక ఉరక అంటాను లమ్మ దేనమ్మ, సోదు సోదు అంటాను తల్లి దేనమ్మ.
ఊళ్ళెనో తిరగాలో లమ్మ దరుడమ్మ, పల్లెలెన్నో తిరగాలో తల్లి దరుడమ్మ.
ఊళ్ళనే తిరిగాను లమ్మ దేనమ్మ, పట్టాలనే తిరిగాను తల్లి దేనమ్మ.
దోసుడా ముత్యాలు లమ్మ దరుడమ్మ, నాకు దొరకలేదమ్మ తల్లి దరుడమ్మ.
ఆహా, దోసడా ముత్యాల లమ్మ దేనమ్మ, నాకు దొరకలేదమ్మా తల్లి దేనమ్మ.
నా మొగుడు బిడ్డల్ని లమ్మ దరుడమ్మ, నేనట్టా పెంచేది తల్లి దరుడమ్మ.
నా మొగుడు పెట్టలమ్మ దేనమ్మ, నేనడా పెంచేదో తల్లి దేనమ్మ.
శివుడు నేనల్లి దారిలో లమ్మ దరుడమ్మ, దారి మార్గములో నా తల్లి దరుడమ్మ.
ఆహా, నెడలి దారిలో లమ్మ దేనమ్మ, దారి మార్గలోన తల్లి దేనమ్మ.
ఏడుగురు దాసులో లమ్మ దరుడమ్మ, దారికి దొరయ్యరు తల్లి దరుడమ్మ.
ఏడుగురు దాసిలో లమ్మ దేనమ్మ, దారికి దూరయ్యేరు తల్లి దేనమ్మ.
రాను రానంటే లమ్మ దరుడమ్మ, నన్ను తీసుకొచ్చారు తల్లి దరుడమ్మ.
లమ్మ దేనమ్మ, నన్ను తీసుకొచ్చారు తల్లి దేనమ్మ.
నీరస వడల్లో లమ్మ దరుడమ్మ, నీ చెయ్య పెట్టాను తల్లి దరుడమ్మ.
నన్నడలమ్మ దేనమ్మ, నీ సయ్య పెట్టిన తల్లి దేనమ్మ.
చేతిలోని రేఖలు లమ్మ దరుడమ్మ, చానందంగా ఉన్నాయి తల్లి దరుడమ్మ.
చేతిలోని రేఖలమ్మ దేనమ్మ, చాలా అందంగా ఉన్నాయి తల్లి దేనమ్మ.
ఎక్కడానికైతేనే లమ్మ దరుడమ్మ, ఎండి మేడలున్నాయో తల్లి దరుడమ్మ.
ఎక్కడానికైనా అమ్మ దేనమ్మ, వెండి మేడలున్నాయి తల్లి దేనమ్మ.
దిగడానికైతేనే లమ్మ దరుడమ్మ, రాగి మేడలున్నాయో తల్లి దరుడమ్మ.
దిగడానికైనా అమ్మ దేనమ్మ, రాగి మేడలున్నాయి తల్లి దేనమ్మ.
బొడ్డున సుడుముంది లమ్మ దరుడమ్మ, పుట్టుగొడ్డరాలేవో తల్లి దరుడమ్మ.
ఆ బొడ్డులో సుడుముంది అమ్మ దేనమ్మ, పుట్టుగొడ్డ రాలివి తల్లి దేనమ్మ.
అమ్మో తల్లి
అవునే తల్లో
పొద్దు పొద్దున లేచి పుట్టుగొడ్రాలు చేపట్టాను తల్లు.
అవునే తల్లు,
అంటదే అంటదే ముట్టదే ముట్టదే తల్లు.
అవునే తల్లి. తాడు కుక్క అమ్మ, ఎర్ర కుక్క ఎక్కడ ఎంత పోతు కుక్క ఎంత పోతు.
పోతు కుక్క ఎంత పోతున్నా గులిగే కానా ధరణీదేవి గారు ఎడుతున్నారు.
మరి ఎవరు ఎడుతున్నారు? ఓ దేవి గారా, ఏమ్మ మీ ఆయన కొట్టాడా?
లేదు పులిహేరట్లేదంట.
పులిహారట్లేదు, గారెలు లేవు.
పులిహోర కావాలా? అమ్మా దేవి గారు ఎక్కడున్నా
ఓయ్
ఎక్కడ?
వత్త వత్త వాటర్ ప్యాకెట్ ఉప్పు గ్లాసు తేవా?
ఎందుకు ఎందుకు చెప్పలోగా గోదావరి.
ఆకు పత్రం తెచ్చి స్టెప్లోకి. అమ్మా దేవి గారు ఏడ్చే కారణం ఏంటి తల్లి?
ఓయ్ అమ్మా గారికి నాంచారి ఈ 10 మంది సభలో పచ్చని మందిట్లో ఆయన పుడతాపుడు గుడ్రాలన్న వేడి తల్లి.
ఓ ఆ
అమ్మా గుడ్రాలు గుడ్రాలు అనపోతే ఏమన్నా 10 మందిని కనేసి ఈ ఊరి మీద వదిలేసేవేంటమ్మా?
గట్టిగా. అయ్యో అలాంటిది ఏం లేదమ్మా. అమ్మా నాకు కనాపట్టిన బాల కలిగిద్ది అంటున్నావు కదా, బాల ఎలా కలిగిద్దో చెప్పాలే తల్లి.
నీకు ఒక ఆడవాళ్ళు ఉంది తల్లి, అది కనాపెట్టిన బాల తల్లి.
అవునే తల్లి.
ఆ పని ఎలా కలుగు చెప్పాలా తల్లి?
ఆ కనాపెట్టిన బాల ఎలా కలిగిందో చెప్పాలంటే కొన్ని వైనాలు పడతాయి తల్లి.
అయ్యో ఇగోనే తల్లి పుట్టినండా ముత్యాలు తెచ్చామమ్మా.
చెప్పుతాను వినవే తల్లి.
రాగి డబ్బే తేలేదు తల్లి, రాగి డబ్బు తేలేదు.
రాగుడబ్బు రాగుడబ్బు
రాగి డబ్బు లేదేంటమ్మా?
అయ్యో తెస్తారో అయ్యో పేరు. మరే రేట్లు పెరిగిపోతే
చెప్తున్నారా?
చెప్పే ఇలా చెప్పే.
అమ్మ రాణి గారు ఒకరడిగానమ్మా
ఆహా ఆ ఓ
ఆకాశరాజే తల్లు,
ఒకడగలనమ్మా
ఆ
ఆకాశరాజే తల్లో.
ఆకాశరాజే తల్లు
ఆ ఓ ఆకాశరాజే తల్లు నీ బతమల్లనమ్మా.
నీ భర్త వల్లమ్మా, ఆ నిమ్మ తోటల్లోనమ్మ బుక్కులే కట్టేడమ్మా, అరకలే కట్టేడమ్మా, అరకలకి తగిలింది తల్లి, బంగారు పెట్టే తల్లి పుట్టిలో ఉన్నదమ్మా,
ఆహా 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 ఆ ఆ ఓ
బంగారు పుట్టే తల్లు,
ఉన్నారమ్మా
ఆ
బంగారు తల్లో.
పుట్టిలో ఉన్నదమ్మా బంగారు పుట్టే తల్లి, బుట్టంటేనే తల్లి అర్థమయ్యిందా తల్లి?
ఆహా ఓహో ఆహా ఓహో
ఎన్నవన తల్లమ్మా
ఆ ఓ
ధరణమదేవేలమ్మా.
ధర్మనాథల్లమ్మ
ఆ
ధర్మదేవో తల్లో.
బుట్టంటే తెలుసా తల్లి?
అయ్యో తెలియదే తల్లి, అస్సలు
తెలీదమ్మా.
బొట్టంటే
బుట్టంటే తెలీదమ్మా. బుట్టంటేనే తల్లి ఆడవాళ్ళంటారమ్మా, గడ్డమంటేనే తల్లి మగవాళ్ళంటారమ్మా.
ఆహా ఓహో ఆహా ఆహా
ఎన్నటి బాలాలమ్మా
ఆ ఓ
ఎదగదీసావే తల్లు,
ఎన్నటి బాలానమ్మ
ఆ
నమకేసవే తల్లో.
ఎర్రటి బాలాలమ్మ ఎదగదీసావు తల్లి, పాలిసి బాలాలమ్మ పాకి పెంచావు తల్లి, అందరికెంతడికమ్మా 12 సంవత్సరాల తల్లు,
ఆహా ఓహో ఓహో ఆహా ఆ ఓ అంతటకింతడకమ్మ
ఆ
12 సంవత్సరాల తల్లో.
12 సంవత్సరాలమ్మ వయసులో వచ్చే తల్లి, కూతురా పద్మావతికి పద్మావతి అని పేరులే పెట్టేవమ్మా.
ఆహా ఓహో ఆహా అవుడు ఆహా
కూతురా పద్మావతి
ఆ ఓ
ఏడుగురు దాసిల్లమ్మ.
చిత్రాపదమ్మ
ఆ
దాసనమ్మ.
ఏడుగురు దాసుల తల్లి వెంట తీసుకోనమ్మ ఉచ్చనాడములకు తల్లి ఆటలకెళ్ళిందమ్మ.
ఆహా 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 ఆహా
అంతటి సమయానమ్మా ఒకలమ్మదేవి కొడుకు.
ఆ ఓ అంతలా సమయానమ్మా
ఆ
ఒకలమ్మదేవి కొడుకు.
ఒకలమ్మదేవి కొడుకు ఆ శ్రీనివాసుడమ్మ ఎల్లగురమకే తల్లి ఉచ్చనాడములకమ్మ పూలకే వచ్చేడమ్మ.
ఆహా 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 ఆహా
మంచి మంచి పూలే తల్లి కోసుకున్నాడే తల్లి వాడిపోయిన పూలే తల్లి
ఆ ఓ
చిత్త మొదలేసాడమ్మా.
వాసన పోలే తల్లో
ఆ
బదిలేసేయడమ్మా.
ఈ కూతురా పద్మావతి ఏడుగురు దాసులతోని కళ్ళగంతాటలే తల్లి వారడుతున్నారమ్మ.
ఆహా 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 ఆహా
కూతురా పద్మావతి దొంగ ఈనాదే తల్లి శనిగత్తనుకునే తల్లు
ఆ ఓ సర్వతలు కూడా తల్లో
శ్రీనివాసునే అమ్మా. ఆ
శ్రీనివాసునే తల్లో.
శనిగత్తనుకునే తల్లి శ్రీనివాసునే తల్లి సందలేసి పట్టిందమ్మా.
ఆహా ఓహో ఆహా ఆహా ఓహో
అప్పుడే తలిగాయమ్మ కరెంటు సాకులే తల్లి సాకులంటేనే తల్లు
ఆ ఓ సకలంటే తల్లో
అర్థమయ్యిందా తల్లు? ఆ
అర్థమైందా తల్లో.
అమ్మ రాణిగారు సాకులంటే తెలుసా తల్లి?
ఓ
అయ్యో నాకు తెలియదే తల్లి.
తెలియదమ్మా.
తెలీదమ్మా.
సాకులంటేనే తల్లి ప్రేమ సాకులు అంటారమ్మా.
ఆహా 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 ఆహా
ఒకరిని ఒకరే తల్లి మరి చూసుకున్నారమ్మా. గంగతో కూడా రామా
ఆ ఓ
ఒట్టులే వేసే తల్లు.
కూడా తల్లో
ఆ
పుట్టలేసారు తల్లో.
ఏడుగురు దాసుల తల్లి అది కళ్ళ చూసేరమ్మా.
ఆహా ఓ ఆహా ఆహా ఓహో ఆహా ఓహో ఆహా
ఏడుగురు దాసుల తల్లి ఏడురాలు తీసేరమ్మా. శ్రీనివాసునే తల్లి చంపనే కొట్టేరమ్మా. శ్రీనివాసుడికే తల్లి చంపనే తలిగిందమ్మా. శివశివరతాలమ్మా
ఆహా ఓ
కారుతా ఉన్నాయి దేవా.
శివరత్నాలమ్మ
ఆ
పడుతున్నాయి తల్లో.
శ్రీనివాసుడే తల్లి ఆదరి నెల్లేడమ్మ.
ఆహా అవును ఓహో ఆహా ఓహో ఆహా ఓహో ఆహా
కూతురా పద్మావతి ఏడుగురు దాసుల తల్లి తిట్రాని తిట్టులమ్మ వాళ్ళనే తిట్టింది తల్లి. అనరాని మటాలమ్మ వాళ్ళనే అన్నది తల్లి. కూతురా పద్మావతి
ఆహా ఓ
నువ్వులకొచ్చిందమ్మా.
ప్రభదమ్మ
ఆ
ఎలాగొచ్చిందమ్మా.
నీళ్ళకొచ్చిందమ్మా కుంకుమంచం మీదమ్మా కొంగు పడ్డాదే తల్లి.
ఓహో ఆహా ఆహా ఓహో ఆహా
అనవస్త్రాలే తల్లి కట్టుబెట్టిందే తల్లి. సీను సీను అంటూ
ఆహా ఓ శివశివుడా అంట
కలవరిస్తుంది తల్లి. ఆ
కలవరిస్తుంది తల్ల.
అమ్మ రాణి గారు నీ కూతురా పద్మావతి సీను సీను అని కలవరిస్తుంది తల్లి.
అవును అవునేదల్లో.
అమ్మా వెరిగిల్లాంచారి, నా కూతురైన పద్మావతికి గాలే పట్టిందో ధూళే పెట్టిందో తెలియక తిప్పలేని రాజ్యాలన్నీ తిప్పానమ్మా.
ఓయ్ అవును
అవునమ్మా.
అవునమ్మా.
నా వల్ల అవలేదే తల్లి, నీ వల్ల ఏమన్నా వద్దా?
అది నా వల్లవదే తల్లి, నీ వల్లవదే అమ్మ, నేను కల్లమ్మ ఒకలమ్మ దేవే తల్లి, బంగారు ఫోటో తల్లి పట్టుకుని వస్తాదమ్మా, కాదనకుండానమ్మా
ఆహా ఆహా ఓహో ఆహా ఓహో ఆహా ఆ ఓ
కళ్యాణ చెయ్య తల్లి.
కదలకుండానమ్మా
ఆ
కళ్యాణ జయ తల్లా.
అమ్మ రాణి గారు, నా వల్ల అవదు నీ వల్ల అవదు, కానీ నేను వెళ్ళిన వెనకాల ఒకలమ్మ దేవి బంగారు ఫోటో పట్టుకుని వస్తాడు తల్లి, నువ్వు కాదనకుండా కళ్యాణం చెయ్యే తల్లు.
ఓ ఆ ఆ అవునమ్మా. ఆ అవునేదల్లో.
అమ్మా వెరిగిల్లాంచారి, శ్రీనివాసుకి కూతురైన పద్మాదేవిని కళ్యాణం చేస్తాను కానీ
ఓయ్
కానీ
అవునవును, ఇల్లారు కాడికి రాడు తల్లి,
అల్లుడయ్యే వెళ్ళరకు వస్తాడా తల్లి?
ఆ ఓ
దేవలోకం తీసుకెళ్ళి తన ఎత్తైన ఏడు కొండలు ఏలుకుంటాడు ఈ తల్లి.
అవునే తల్లి.
ఇదంతా నీకు ఎలా తెలిసే తల్లి?
బుట్లా ఉన్నదమ్మా భూలోక మాత కనబడదమ్మా, ఎవరు కూడా తనకి పాపిష్టులు కనబడదు.
ఏదమ్మా? అమ్మా వెరికిల్లాంచారి, ఎరుకంటూ జనా బాగా చెప్పావు కానీ
ఓయ్
ఆ
అవును అమ్మ రాణి గారు,
ఏమన్నా కోరుకోవే తల్లి?
ఆహా ఆహా అవును ఆహా ఆహా
నువ్వు డబ్బిస్తేనే తల్లి దాచుకోలేనే తల్లి, భూమిస్తేనే తల్లి దున్నుకోలేనే తల్లి, కట్టుకున్న చేరాయమ్మా
ఆ ఓ
కానుకలు పెట్టే తల్లు.
పట్టున సేదల్లో
ఆ
కనుకుల పెట్టే జల్లో.
కట్టుకున్న సీరయ్యమ్మ కానుకలు పెట్టే తల్లి, పక్కనే ఉన్నాడమ్మా అందాల రాముడే తల్లి, పూలారంగాడమ్మ మూలనే ఉంటాయమ్మా మసగుడ్లుంటే తల్లు.
ఆహా అవును ఆహా నేనే నేనే ఆ ఓ మొదట ఉంటాయమ్మా
ఆ
మసగోట్ల మోతల్లో.
అమ్మ రాణి గారు, నీ ఆ మూలనే ఉంటాయి మసగుడ్లమ్మ. రెండు మసగుడ్లు ఉంటాయి, గోసుగుడ్డు పెట్టుకుంటా గోధులు గొలుగుడు ఆ
ఏముంది నాకు ఊసలే వద్దు కానీ బొందులాగా బొమ్మ చక్కడిగే.
బొందుల్లాగా బొమ్మలు చెత్తవునా. రేపు పొద్దున్న ఇంట్లో ఉంటారు కదా, అడుగుతాను ఇంటి కట్టిన ఏమైనా ఉన్నాయేమో.
అడుగు అడుగు.
అలాగే.
అమ్మా వెరికిల్లాంచారి, నువ్వు చెప్పినవి అన్ని బాగానే ఉన్నాయి కానీ నాకు చిన్న సందేశం వచ్చిందే తల్లి.
ఓ కానీ ఏమిటమ్మా
ఏంటమ్మా?
ఏమిటంటావా? పుట్టింటి అష్టైశ్వర్యాలు ఇలా కలిగితే చెప్పాలే తల్లి.
చెప్పాలా తల్లి?
చెప్పేదల్లి?
అమ్మ రాణి గారు, సెలియా శామంత్రిగా శాస్త్రమే మమ్మ వలన, శాస్త్రమే మమ్మ వలన,
ఆహా ఆహా సలియాస శస్త్రామే మమ వలన శస్త్రామే మమ వలన సొడేలన్నునా సొడేలన్నునా.
ఈ పూన ఈ పూన ఈ పూల సుడిలుండునా,
ఆహా
ఏ పొలాల గండమమ్మా ఈ ఎక్కడ పోయినమ్మా,
సలియాస మద్రిగా శస్త్రామే మమ వలన శస్త్రామే మమ వలన మచ్చలుండినా మచ్చలుండినా.
నాలుకోన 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 మచ్చలుండునా,
ఆహా
గయ్యాల మారివమ్మ దెబ్బలటికి మూలమమ్మ.
సలియాస మధురగా సస్రామే మమ వలన సస్రామే మమ వలన.
బొడ్డున ఆడవారికి బొడ్డున సుడిలుండునా
సొడేలుండునా సొడేలుండునా. ఆహా.
బిడ్డలే కలగరమ్మ గొడ్డురాలందురమ్ము.
సలయాస మధురగా సస్రామే మమ వలన సస్రామే మమ వలన.
నాలుగున ఆడవారికి నాలుగున మచ్చలుండునా
మచ్చలుండునా మచ్చలుండునా. ఆహా.
గయ్యాల మారివమ్మ దెబ్బలాటికి సిద్ధమమ్మ.
సలయాస మధురగా సస్రామే మమ వలన సస్రామే మమ వలన.
సిలియా సేమంద్రిగా
ఆహా.
శాస్త్రమే మమ వలన శాస్త్రమే మమ వలన.
సలయాస మధురగా సస్రామే మమ వలన సస్రామే మమ వలన.
ఎరుగైనదే తల్లి సోదయినదేలమ్మ మారసవాడలకమ్మ నేను వెళ్ళి వస్తాను తల్లు.
ఆహా. ఓహో ఓహో ఓ.
వెళ్ళి గమ్మున వచ్చేయమ్మా. వచ్చేస్తావా?
<laughs>